రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు వాంకుడోతు వెంకన్న. మాది ఇక్కడ ఖానాపురం మండలం, వరంగల్ జిల్లా మాది. అయితే ఈ రైతు దగ్గరికి వచ్చినాము. ఈ రైతు పేరు వచ్చేసి మండల భిక్షము. ఈ ద్రోణ అనే మందుని గత 4-5 సంవత్సరాల నుంచి రైతు వాడుతున్నాడు. ఈ ద్రోణ యొక్క పనితనం ఏంది, ఈ మందు ఎందుకు వాడాలి, ఈ మందు ఏ కంపెనీ ఒకసారి ఆయన చెప్తారు. అయితే ఈ మందు వచ్చేసి సినర్జీ కంపెనీ. మందు పేరు ద్రోణ, ద్రోణ 108. దీనివల్ల మొగి పురుగు, ఆకుచుట్టు పురుగు, రెప్పల పురుగు, అన్ని రకాల పురుగులు కంట్రోల్ అయ్యి మంచి వరి కూడా బాగా పెరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఇక ఈ హైట్ ఉంది, మంచి బిర్రు పొట్టకున్నది వరి. అయితే ఈ మందు నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నావు?
నేను 5 సంవత్సరాల నుంచి వాడుతా ఉన్నా.
5 సంవత్సరాల నుంచి వాడుతున్నావు. ఈ మంచిగా అనిపించింది ఆ మందు నీకు ఇది?
నాకైతే ఇది మందు కొట్టడం వల్ల ముగి పురుగు కానీ, దోమ కానీ, రెక్కల పురుగు కానీ, మళ్ళీ వరి పచ్చదనం కూడా బాగా వస్తూ ఉంది.
ఎన్ని రోజులు ఆపింది పచ్చదనం అనేది? మందు కొట్టినాం కదా,
ఒక గత 15 రోజుల దాకా కూడా పచ్చదనం ఆపింది, మంచిగా ఉన్నది. నేను 3-4 సంవత్సరాల కంచెలు ఇది వాడుతా ఉన్నా.
వరి పెరిగిందా?
వరి మస్తు పెరిగింది. ఇక చూడండి మీరు, బాగా బిరు పుట్టకుంది. మళ్ళీ కూడా ఇవాళ కూడా కొట్టిన ఇదే మందు. మీరందరూ రైతు సోదరులు ఎప్పుడైనా ఈ మందును వాడి మన పంటను వినియోగించుకోవాలని
ఇప్పుడు చుట్టుపక్కల రైతులందరూ కొట్టంగానే ఏమంటే పేను ఎగిరి పడ్డది, మొత్తం పేను అంతా సచ్చిందని అంటారు కదా, వాస్తవమేనా?
వాస్తవమే. మేము చూసినాం, ఇట్లా పేను ఎమ్మటే ఒక 2 నిమిషాలలో చూస్తే దాని మీద ఎమ్మటే నీళ్ళ మీద తేలాడుతూ ఉంది, మొయ్యి పురుగు కూడా అవపడతా ఉంది. దీంతో తేడా లేదు ఏమన్నా. ఇది కొడితే బాగుంటది.
ఎకరానికి ఎంత వాడినావు ఈ మందును?
ఈ ఎకరానికి పావు లీటర్ వాడినా, 5 ఎకరాలకు లీటర్ మందు వాడినా మంచి పని చేసింది.
ఎకరానికి పావు లీటరు.
ఇది అందరూ వాడుకోవచ్చు అని, రైతులందరూ వాడుకోవచ్చు.
రైతులందరూ వాడుకోవచ్చా?
దీంతో మంచి ఉపయోగం ఉన్నది.
దీనివల్ల రైతుకు లాభం ఏంటిది? ఈ మందు వాడడం వల్ల వేరే వేరే మందులు కొట్టడం వల్ల మొగి పురుగు ఇట్లా అన్ని పోతాయి, దీనివల్ల లాభం ఏంటిది?
దీనివల్ల లాభం అంటే 4 రకాల పురుగులు పోవడం, మళ్ళీ పచ్చదనం రావడం, వరి పెరుగుదల ఉంది, బాగున్నది.
పచ్చదనం, వరి పెరుగుతుంది.
దీనివల్ల ప్రయోజనం అయితే గది.
నువ్వు గత 5 సంవత్సరాల నుంచి వాడుతున్నావు ఇది, రైతులందరూ వాడుకోవచ్చు కదా?
5 సంవత్సరాల నుంచి వాడుతూ ఉన్నా. చాలా మంది మా కాడ కూడా ఇదే మందుని చాలా వాడుతూ ఉన్నారు. చాలా మంది అంటే ఒక వందల మంది వాడుతూ ఉన్నారు మా కాడ. దీంతోనైతే డోకా లేదు. మీరు అందరు కూడా కొట్టుకోవచ్చు అనేది.
మీది ఏ ఊరు?
మా ధర్మారావుపేట, ఖానాపూర్ మండల్. నా పేరు మండల భిక్షం, వరంగల్ జిల్లా.
నీ ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
నా ఫోన్ నెంబరు 77 77
సరే, నెంబర్ గుర్తులేదా?
ఉన్నది కానీ 771162449 నా నెంబర్.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ద్రోణ అనే మందు ఇది వాడడం వల్ల సినర్జీ కంపెనీ ఇది మొగి పురుగు, ఆకుసుటు పురుగు, రెప్పల పురుగు, దోమ కంట్రోల్ అయ్యి కొట్టిన వెంటనే దోమ కూడా చచ్చిపోయి కింద రాలిపోతుంది.
రాలి.
రైతులందరూ వాడుకోవచ్చు, మంచి మందు, సినర్జీ కంపెనీ ఇది ద్రోణ. ఎకరానికి పావు లీటర్ చొప్పున కొట్టుకుంటే రైతుకు మంచి లాభం ఉంటుంది. పచ్చదనం మంచి గంట సైజ్ అప్పుడు అంటే నాటు పెట్టిన ఒక 20 రోజుల లోపు ఒకసారి, తర్వాత ఒకసారి కొట్టుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఇది రైతులందరూ వాడుకోవచ్చు. Okay, thank you.